నెహ్రూ సైన్స్ సెంటర్లో మరొక చక్కని ప్రదేశాన్ని చూసాం. అదే వర్చువల్ రియాలిటీ. భలే ఉంది కదా. మనం కొన్ని ప్రదేశాలు చూడాలనుకుంటాం, ఆ ప్రదేశాల దగ్గరికి మనం వెళ్ళలేం. అటువంటి ప్రదేశాల దగ్గరికి మనల్ని తీసుకెళ్లే సందర్భంలో మనం చూస్తాం. చూడండి, ఆర్కిటిక్ ప్రాంతానికి మేము వెళ్ళిపోయాం. అక్కడ ధ్రువపు ఎలుగుబంట్లతో మాట్లాడుతున్నాం చక్కగా. ఆ మంచు లోయలతో, ఆ పక్షులతో, పెంగ్విన్ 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 పెంగ్విన్, ఎక్కడా పెంగ్విన్ రావట్లేదేంటి? అదిగో ఇదేంటిది, భలే ఆనందంగా ఉంది. మేము పిల్లలు అయిపోయామండి ఒకేసారి. నిజంగా వర్చువల్ రియాలిటీ అనేది అంటూ ఉన్నారు కానీ మనకు తెలియంది మన ముందే, మన కళ్ళ ముందే మనం సరదాగా చూసేటటువంటి సందర్భం. మనం నిజంగా ఆర్కిటిక్ కానీ అంటార్కిటికా ప్రాంతానికి కానీ మళ్ళీ దగ్గరికి వచ్చేది పెంగ్విన్ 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 పెంగ్విన్, అబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఉందండి, చక్కగా ఉంది. ఇది మంచి ఆనందాన్ని మాకు ఇచ్చింది నెహ్రూ సైన్స్ సెంటర్లో. చక్కగా మేము చూడగలము. నా పితాని శ్రీనివాస్ పడిపోయాడు, పెంగ్విన్ పట్టేసుకుంటున్నాడు. ఈయనే పెంగ్విన్లా ఉంటాడు. అబ్బబ్బబ్బ నా మీదకి వచ్చేసింది పెంగ్విన్, అబ్బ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 ా అలా వెళ్ళిపోతుంటే భలే ఉందండి.